ఆషాఢ మాసములో అమ్మవార్లు గ్రామ దేవతలు కుల దేవతలు ఉంటారు కదా, ఆ అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి పాలాభిషేకం చేసి చక్కగా నీళ్లతోని పాలతోని అభిషేకం చేస్తే మనకి దీర్ఘకాలికంగా ఉన్న కోరికలన్నీ తీరి సుఖ సంతోషాలతో సం ఆయురారోగ్యాలతో ఉంటామండి.
శ్రావణ మాసములో అమ్మవార్లకు అందరికీ స్నానాలు చేసి పాలాభిషేకం నీలాభిషేకంతో.
ఎందుకంటే మన గ్రామానికి కాపు కాసిన కాపలాదారి అయిన అమ్మవారు మనం ఏం చెప్తే అది తీరుతుంది. అలాగే గంగాజలం, గంగా గోదావరి నర్మదా సింధు కావేరి అంటూ చక్కటి జలాన్ని అలా అమ్మవారి మీద. ఇది అయితే అక్కయ్యపాలెం ఏరియాలో ఉన్న ముత్యమాంబ కుంచమాంబ భూలోకమాత గ్రామ దేవతలండి. చక్కగా ఒక రాగి బిందెతో నీళ్లు పట్టుకుని వెళ్ళి అమ్మవారికి నామస్మరణ చేసుకుంటూ చక్కగా నీళ్లు వేస్తే శాంతిస్తారట అమ్మవారు. ఎందుకంటే మన గ్రామ పొలిమేరుల్లో కాపలా కాసి అలసిపోయి ఉన్న అమ్మవారికి చక్కగా గంగాజలంతో అభిషేకం చేసి పసుపు కుంకాలు సమర్పించి మనకు మనసులో ఉన్న కోరికలు చెప్తే తీరుతాయంటండి. అలా అమ్మవారి ఈవిడ అసలు విగ్రహం అంటే ఇందాక మనం చేసినవి కాకుండా ఈవిని పూజిస్తారు. చక్కగా చూసారా అండి, ఈవిడ కుంచమాంబ ఎంత అందంగా నిండైన రూపంతో ఎంత బాగున్నారో చూసారా. అక్కయ్యపాలెం ఏరియాకి అంతటికీ కాపలా కాసిన కుంచమాంబ ఏం కోరుకుంటే అవి చక్కగా తీర్చే కల్పవల్లి అండి కుంచమాంబ తల్లి. చాలా బాగుంటుంది. మూడు గుళ్ళు అంటారు ఇక్కడ ఆ అమ్మవారు. అసలు అమ్మవారి రూపం చూడండి, చూస్తుంటే ఎంత ద్వేద్వీపమానంగా ఉందో. చక్కటి అమ్మవారు చేతిలో కుంకుమ భరిణి పట్టుకొని, అంటే ఆడవారికి అందరికీ ఐదవ తనానికి ఉన్నాను. పక్కనే ఉన్న భూలోకమాత అండి, భూమిని ఏలే మాత భూలోకమాత ఈమె. ఈమె చల్లగా ఉండాలని చక్కగా పాలు పోసి అమ్మవారు ఎంత చక్కగా పోయించుకుంటున్నారో చూడండి పాలాభిషేకం. ఎంత మంచి శ్రావణ మాసంలో ఎంత మంచి రోజులు మళ్ళీ మనకి రావును కదండి. అందుకని శ్రావణ మాసంలో అమ్మవారికి చక్కగా పాలాభిషేకం చేసి బిందెతో నీళ్లు తెచ్చి జలాభిషేకం, మళ్ళీ సేమ్ గంగా గోదావరి నర్మదా సింధు కావేరి అంటూ ఆ నదీ స్థానాలు చెప్పుకుంటూ అమ్మవారికి చక్కగా జలాభిషేకం చేసుకుంటూ పసుపు కుంకాలు పెట్టి చక్కగా పువ్వులు పెట్టి మనకి కావలసిన కోరికలను అమ్మవారికి చెప్పుకోవాలి. ఈ భూమిని ఏలే మొత్తం మాత అంటేనే భూలోక మాత ఈవిడ పేరు. ఈ జగతికే రక్ష అండి ఈవిడ. మన పొలమేరుల మధ్యలో ఉంటారు ఈ భూలోక మాత. కాబట్టి ఈ భూలోక మాతని స్మరించుకుంటూ దండం పెట్టుకొని మన కోరికలన్నీ చక్కగా మనసులో చెప్పుకుంటే అమ్మవారు తీరుస్తుందని నానుడి. చక్కటి కసిన్ని నీళ్లు పోసి అమ్మా నువ్వే దిక్కు అనుకుంటే నేనున్నాను అని అభయం ఇచ్చిన అమ్మవారండి ఈ భూలోకమాత. చక్క గ్రామ నడిబొడ్డులో ఉంటారు ఈ అమ్మవారు. ఎంత చక్కగా ఎంత నిండుగా పోయించుకుంటున్నారో చూడండి గంగా స్థానాన్ని.
చక్కగా ప్రతి సోమవారము, మంగళవారము, బుధవారము ఈ అమ్మవారికి స్నానం చేస్తారండి. ఈవిడ అసలు విగ్రహం, అమ్మవారి రూపం చూడండి ఎంతటి అందంగా ఉన్నారో. చక్కగా ఆ కట్టు బొట్టు, అమ్మవారి రూపురేఖలు, భూలోక మాత అండి. ఎంతటి చక్కని మాత అంటే ఈమె మన నిజంగా మనస్సులో ఏం కోరుకుంటే అవి చక్కగా తీరుతుంది. కాబట్టి మనస వాచ కర్మణ మనకు ఉన్న కోరికలు, కష్టాలు అన్నీ అమ్మవారికి నివేదన చేసి తల్లి నువ్వే శరణు అమ్మ అంటే చూడండి అమ్మవారు నిండైన రూపాన్ని చూస్తే ఎంత బాగున్నారో. ఎన్నో సంవత్సరాల నుండి కొలువై ఉన్న ఈ అమ్మవారిని మీకు చూ చూపించాలని తీసాను. ఈవిడ ఇందాక ముత్యమాంబ భూలోకమాత చూపించాను, ఈవిడ కుంచుమాంబ అండి. చూడండి కుంచుమాంబ అమ్మవారికి చక్కటి పాలాభిషేకం, ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు పాలాభిషేకంలో. చక్కటి పాలాభిషేకం చేయించుకుంటున్నారు అమ్మవారు. చక్కగా ఆనందంగా సంతోషంగా గంగా గోదావరి నర్మదా సింధు కావేరీ జల్మేసితూ స్నానం అంటూ అమ్మవారికి చక్కగా రాగి రాగి చెంబుతో నీళ్లు పోస్తూ ఉంటే ఎంత చక్కటి స్నానం ఆడుతున్నారండి మన అమ్మవారు. చక్కగా అమ్మవారికి కూడా అనుకున్నన్ని ఎన్నిసార్లు మనం అనుకుంటే తొమ్మిదో పదకొండో ఇరవై ఒకటో యాభై ఆరు నూట ఎనిమిది ఎన్ని అనుకుంటే అన్ని అమ్మవారికి చక్కగా జలాభిషేకం అలా కంప్లీట్ చేసిన తర్వాత అమ్మవారికి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. కానీ ఉత్తి నీళ్ళు ఒకటే అమ్మవారి మీద పోయకూడదు. మనం పట్టుకెళ్ళిన నీళ్ళల్లో పసుపు కుంకుమలు కలిపి అమ్మవారికి వేస్తే శాంతిస్తారటండి. చక్కగా వేసిన తర్వాత ఈవిడ అసలు విగ్రహం అండి. చూడండి కుంచుమాంబ తల్లి ఎంత బాగున్నారో. రెండు సింహాల మధ్య కూర్చుని మన గ్రామానికి త్రిశూలం పట్టుకొని చక్కగా అభయహస్తం ఇచ్చి ఏ చెడు శక్తులు దుష్ట శక్తులు మనకు రాకుండా కాపలా కాసే కుంచుమాంబ ముత్యమాంబ భూలోకమాత తల్లులండి వీళ్ళు ముగ్గురును. అక్కయ్యపాలెం ఏరియాలో చక్కగా నిండుగా చక్కటి పూజలు అందుకుంటున్న అమ్మవార్లు మన గ్రామ దేవతలు. అలానే ఈ గ్రామ దేవతలకి శ్రావణ మాసం నాడు చక్కగా జలాభిషేకం, పాలాభిషేకం అసలు విగ్రహాలకి చేయరు కదండి, ఆ విగ్రహానికి చక్కగా రాతి విగ్రహానికి చేసి చూడండి అమ్మవారు చక్కగా ఎంత అందంగా ఎంత ద్వేదీపమానంగా ఉన్నారు. తల్లి నీ నిండైన దివ్యమంగళ రూప దర్శనాన్ని. ఇవన్నీ గుడులు అయిపోయిన తర్వాత పక్కన ఒక చక్కటి వేప చెట్టు, రావి చెట్టు ఉంటుందండి. అక్కడ పోతురాజు ఉంటారు. ఈ అమ్మవార్లకు అందరికీ అన్నదమ్ముడు అంటండి ఆయన, ఆయన ఉంటారు చక్కగా అక్కడ. ఇంకా ఏముందండి, ఇందాక చక్కగా పాలతో నీళ్ళతో అభిషేకం చేసాం కదండి. ఇప్పుడు కుంచుమాంబ ముచ్చుమాంబకి చక్కటి ఒక్కొక్క దీపాలంకరణ, పసుపు కుంకాలు పువ్వులు పెట్టి ఒక చక్కటి దీపము ధూపము నైవేద్యము వచ్చి పెట్టి అమ్మవారికి, గ్రామ దేవతలకి చాలా ఇష్టం కదండి, ధూపాన్ని సమర్పించి అమ్మ నాకు ఇంతే కలిగింది అని చక్కగా ఫస్ట్ కుంచుమాంబకి అయిపోయిందండి.
ఇప్పుడు మన భూ భూలోకమాత దగ్గరకు వచ్చాం. మాత భూలోకమాత శరణు తల్లి శరణు అంటూ భూలోకమాతకు కూడా ఒక దీపం పెట్టి ధూపము, పసుపు, కుంకుమ, పుష్పము సమర్పించి తర్వాత మన కొంచెం అంబ దగ్గరికి వచ్చామండి. అమ్మ నీకు కూడా పసుపు కుంకాలను సమర్పించాం. ఒక దీపాన్ని పెట్టి ధూపాన్ని ఇచ్చి అమ్మ ఆరగించు తల్లి అని చెప్పి అమ్మకి నైవేద్యం సమర్పించి చక్కగా మన కోరికని అమ్మవారి చెవిలో చెప్పి నా కోరికను తీర్చు తల్లి అని మనవి చేసుకుని సంతోషంగా చక్కగా అమ్మవారికి దీపాన్ని ధూపాన్ని సమర్పించి, తల్లి నా ఈ కోరికలను తీర్చమ్మా, నేనైతే నీకు పెట్టాను చెప్పాను అని చెప్పి కుంచుమాంబాసల విగ్రహానికి కూడా మనసా వాచ కర్మణ చక్కగా తలుచుకుని అమ్మకు ఒక నమస్కారం చేసి శ్రావణ మాసం అందరూ సంతోషంగా ఉండాలి తల్లి.